అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద shivakameshwari ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ shivakameshwari anandamayi అమ్మగారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మగారు.
శ్రీమాత్రే నమః.
అమ్మ, ఒక చిన్న ప్రశ్న. అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అండ్ అందులో ఏమైనా మనకి పెట్టే పద్ధతి ఉంటుందా, ఎలా పెట్టుకోవాలంటారు?
చెప్పమ్మా. తప్పకుండా తెలియజేస్తాను. బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ కూర్చున్నాం కదా, బొట్టు స్త్రీకి ముందు సౌందర్యాన్ని పెంచుతుంది. అవునా? నీ ముఖం చూడగానే నీ నుదుటిన బొట్టు ఉందనుకో ఎంత బాగుందో అనిపిస్తుంది.
అవును.
బొట్టు ఎప్పుడు తీసేస్తారు? కొన్ని సందర్భాల్లో అసలు తీయకూడదు. ఎందుకంటే ప్రతి స్త్రీకి బొట్టు అనేది జన్మ హక్కు. ఏ సందర్భంలో అయినా తీయక్కర్లేదు. కానీ కొన్ని సందర్భాల్లో మన పాత సాంప్రదాయం ప్రకారం ఒక సందర్భంలో తీయాల్సి వస్తుంది. బొట్టు లేకుండా భర్తకి కూడా కనిపించకూడదు. అందుకే స్నానం చేసిన తర్వాత బాత్రూంలోనే కొంచెం కుంకుమ పెట్టుకుని బొట్టు పెట్టుకుని బయటికి రావాలి.
అవును. అవును. తల.
బొట్టు లేకుండా అసలు బయటికి రాకూడదు. ఎందుకంటే ప్రతి స్త్రీ సౌభాగ్యానికి చిహ్నాలు పసుపు కుంకుమ. అందుకని అవి కాపాడాలి, మన ధర్మాన్ని మనం కాపాడాలి కదా. అసలు బొట్టెందుకు ధరిస్తాం? చెప్పానుగా, మొదటిది సౌందర్యం అనుకోండి.
అవును.
అన్నిటికన్నా ముఖ్యమైనది మనకి 6 చక్రాలు ఉంటాయి, 7 చక్రాలు. ఏడోది ముఖ్యమైనది. 6 చక్రాల్లో ఆజ్ఞాచక్రం ఒకటి ఉంటుంది. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ. ఈ ఆజ్ఞాచక్రము ఇక్కడ ఉంటుంది మనకి.
ఓకే.
ఇక్కడ ఉన్నప్పుడు అది ఏం చేస్తుంది అంటే ఆజ్ఞాచక్రము వేడిని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. దాని చల్లదనం కోసం మనం కుంకుమ పెడుతూ ఉంటాం. ఈ కుంకుమ ధారణ మనలో ఉండే దాన్ని ఏమంటారు, ఆ సూక్ష్మ శరీరాన్ని కాపాడుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, చక్రాలని చెప్పాను. ఇవన్నీ బాహ్య శరీరం, మనకి తెలియని శరీరం ఇంకోటి ఉంది, దాని పేరే సూక్ష్మ శరీరం. ఇది స్థూల శరీరం. సూక్ష్మ శరీరం కూడా ఉంది మనకి. ఆ సూక్ష్మ శరీరాన్ని కాపాడుకోవడానికే బొట్టు ధరించాలి.
బేసిక్‌గా దీని వెనుక కూడా సైంటిఫిక్ రీజన్ ఉంది అంట.
రీజన్ ఎందుకంటే చెప్తున్నాను కదమ్మా, ఏది కూడా ఇప్పుడు తలనొప్పి వస్తుంది అంటూ ఉంటాం మనం.
అవును.
అంటే తలకు నొప్పి వస్తుందంటే అక్కడ ఏదో వేడి జనరేట్ అయింది. నొప్పి ఎప్పుడు వస్తుంది? ఇక్కడ తల ముట్టుకోగానే చాలా వేడిగా ఉందమ్మా అంటాం.
అవును.
ఎందుకని? ఇక్కడ వేడి అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. చల్లదనం కోసమే బొట్టు, మన సూక్ష్మ శరీరాన్ని కాపాడుకోవడానికే బొట్టు. నువ్వు స్టిక్కర్ ధరించడం వల్ల నీలో వేడి ఎక్కడ తగ్గుతుంది?
ఓకే. ఓకే.
తగ్గదు.
ఖచ్చితంగా కుంకుమ ధరించి తీరాలి. మేము ఉద్యోగాలకు వెళ్తున్నామండి, లేదా మాకు పొద్దున్నుంచి సాయంత్రం దాకా కుంకుమ మెయింటైన్ చేయలేకపోతున్నాం. నేను తెల్లవారుజామున 5:30కు పెడతాను బొట్టు,
ఇంకా అది
రాత్రి కాదు మళ్ళీ పొద్దున్న లేచే వరకు అలాగే ఉంటుంది.
అంటే ఎలాగేమన్నా టిప్ ఉందా?
అంటే చెప్తున్నాను కదా, ముందు నీకు శ్రద్ధ కావాలి బొట్టు పెట్టుకోవాలని.
<chuckles> హ్మ్.
స్టిక్కర్ తీసి ఇలా పెట్టేస్తే నేను సరే మీ వీలుని బట్టి స్టిక్కర్ పెట్టుకున్నా కూడా, ఎందుకంటే మీరు ఏ ఉద్యోగాలకు వెళ్తారు, కుంకుమ వెళ్ళిపోతూ ఉంటుంది, అందరికీ నిలవదు, ఏదో చెప్తూ ఉంటారు కదా కారణాలు.
హ్మ్. హ్మ్. రీజన్స్. హ్మ్.
పెట్టినా ఖచ్చితంగా కుంకుమ ధరించాలి, ఖచ్చితంగా కుంకుమ ధరించాలి.
హ్మ్. హ్మ్.
ఎంతో కొంత కొంచెం కుంకుమ మన వర్చస్సుని పెంచుతుంది.
హ్మ్.
గంధము రాసుకుని గంధం బొట్టు పెట్టుకుని దాని మీద కుంకుమ ధరించడం వల్ల నీ నుదుట చల్లగా మారుతుంది. నీ శరీరంలో వేడి ఏదైతే ఉందో అదంతా కూడా శరీరాన్ని కూడా చల్లబరచడానికి కుంకుమలో చాలా విశేషాలు ఉన్నాయమ్మా.
యాహ్! హ్మ్.
అందుకని ఎప్పుడూ కూడా బొట్టు లేని స్త్రీ భర్తకి కనపడకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఎందుకంటే మన పంచమాంగళ్యాలు ఉంటాయి. ఈ పంచమాంగళ్యాలు ప్రతి స్త్రీ, వివాహమైన ప్రతి స్త్రీ పాటించాలి. అందులో ముఖ్యంగా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, మెట్టెలు, మంగళసూత్రం, ఇది చాలా ముఖ్యమైనది.
హ్మ్. హుహు.
ఒకసారి వివాహం అయిన తర్వాత మెడలోంచి మంగళసూత్రాలు బయటికి తీయకూడదు.
ఆ!
ఇట్లా ఈ పంచమాంగళ్యాలు ఎలా మన ధర్మాన్ని కూడా కాపాడాలి కదా మనం.
హ్మ్.
దాంట్లో మన ధర్మంలో కూడా బొట్టు చెప్పబడింది కదా కుంకుమ.
హ్మ్.
అందుకని ప్రతి ఒక్కరూ కుంకుమ ఖచ్చితంగా ధరించాలి. సాధ్యమైనంత వరకు ఎప్పుడైనా రెవల్యూషన్ రావాలి, స్టిక్కర్లు మానేయడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్.
బొట్టు అనేది సౌందర్యానికి గుర్తుగా మనం వాడామని అనుకున్నాము, కానీ మరి ఎరుపే ఎందుకు ధరిస్తున్నాము?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇంకా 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 చాలా విషయాలు మనం తెలుసుకునే ఉన్నాయి. అందరూ కూడా కుంకుమ ధరించండి, స్టిక్కర్ మానేయండి. ఇది ఒక ఈ పిలుపు అనుకోండి. ఇలా నాతో పాటు ఈ విషయంలో కలవాలన్న వాళ్ళందరూ కూడా మెసేజ్ చేయండి. అసలైన కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను.
వావ్!
కుంకుమ నేను ఇందాక చెప్పాను, మగవారు కూడా పెట్టుకోవచ్చా? హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బొట్టు ధరించవలసిందే. అది చిన్న పెద్ద పిల్ల మేక అందరూ.
హ్మ్.
చూడండి, గోసేవ చేసినప్పుడు కూడా గోవుకు బొట్టు పెడుతూ ఉంటాం మనం.
అవును.
అందుకని ప్రతి ఒక్కరం కూడా బొట్టు ధరించవలసిందే. ఇందాక నేను చెప్పానే సూక్ష్మ శరీరం అని, అది ఒక్క స్త్రీలకే కాదు పురుషులకు కూడా ఉంటుంది.
హ్మ్. <chuckles>
ఈ సూక్ష్మ శరీరాన్ని రక్షించుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ బొట్టు ధరించవలసిందే.
హ్మ్.
మగవారు కూడా బొట్టు పెట్టుకొని తీరాలి. అసలు బొట్టు పెట్టుకోకుండా ఒకరికొకరు ఎవరు కనిపించకూడదు కూడా.
హుహు.
ఎందుకంటే నీ శక్తి అంతా ఇక్కడే ఉంటుంది.
ఓకే.
అందుకని దీన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత.
హ్మ్.
శ్రీమాత్రే నమః. స్వస్తి.